బోనం అనేది పాత్ర కాదు, ఒక పట్టుదల. తెలంగాణ ఆత్మను ప్రతిబింబిస్తూ అమ్మవారిని ఆరాధించే శక్తి పండుగే మనం ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల పండుగ. ఇది అమ్మ కోసం, మన ఊరి కోసం చేసే ఒక సంకల్పం. అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో హైదరాబాద్ లో ప్లేగ్ మహమ్మారి వచ్చినప్పుడు హైదరాబాద్ రెజిమెంట్ కి సంబంధించిన సోరేటి అప్పయ్య అనే సైనికుడు ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని దర్శించుకొని నగరంలో వ్యాధి తగ్గితే ఇక్కడ కూడా ఒక ఆలయం నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తన మొక్కు ప్రకారం వ్యాధి తగ్గిన తరువాత సికింద్రాబాద్ లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడు. ఆనాడు నుంచి ఈనాడు వరకు ప్రతి సంవత్సరము మహంకాళి అమ్మవారి జాతరను మనం జరుపుకుంటున్నాం. దీన్నే లష్కర్ బోనాలు అని కూడా అంటారు. ఈ పండుగలో భాగంగా ఇంటింటా ప్రతి ఒక్కరూ అమ్మవారికి బోనం అనగా భోజనం సమర్పిస్తారు. ఇత్తడి పాత్రలో అన్నం, కారం కూర, మట్టి పాత్రలో బెల్లం పాయసంతో పాటు పసుపు, కుంకుమ, చీర, నిమ్మకాయలతో అలంకరించి అమ్మవారిని దర్శించుకుంటారు. తమ ఇంటితో పాటు ఊరు కూడా బాగుండాలని ప్రార్థిస్తారు. దీన్నే ఊరడి పండుగ అంటారు. రంగంలో భాగంగా ఉపవాస దీక్ష చేపట్టిన ఒక మహిళ తనలో అమ్మవారు ప్రవేశించినట్లుగా భావించి అగ్గిపై నుంచొని భవిష్యవాణి తెలియచేస్తుంది. పోతరాజుల ఊరేగింపులో భాగంగా తనని తాను కొట్టుకుంటూ రక్తాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తాడు పోతరాజు. దీన్నే గోవు కట్టడం అంటారు. పోతరాజుని అమ్మవారి తమ్ముడిగా భావిస్తాము. అతను సామాజిక రక్షణకు ప్రతీక. బోనాలు అంటే నృత్యం కాదు, అది ఒక భావన. పాటలతో జరుపుకునే పండగ కాదు, అమ్మవారి పట్ల భక్తి, పట్టుదల, ప్రేమ. ఈ ఆషాఢ మాసంలో మనం మన మూలాలను గుర్తు చేసుకుంటూ ఈ బోనాల పండుగను జరుపుకుందాం. అమ్మవారి ఆశీస్సులను సంపాదించుకుందాం. జై మహంకాళి.